టీడీపీ, జనసేన నేతల మధ్య ఘర్షణ. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని పి గన్నవరంలో జరిగిన ఆటో డ్రైవర్ల సేవలో పథకం కార్యక్రమంలో టీడీపీ, జనసేన నేతల మధ్యలో ఘర్షణ చోటు చేసుకుంది. రవాణా శాఖ అధికారులు ముద్రించిన కరపత్రాలు, మెగా చెక్కులపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫోటో లేకపోవడమే ఈ వివాదానికి కారణమని తెలుస్తుంది. జనసేన ఎమ్మెల్యే గిడ్జి సత్యనారాయణ సమక్షంలోనే రెండు పార్టీల నాయకులు ఈ విషయంలో ఒకరిపై ఒకరు వాదనలకు దిగారు.
వాల్యూ పెట్టు, ఎందుకు వాల్యూ ఎందుకు కట్ చేస్తావు?
వ్యవస్థలన్నీ నిర్వీర్యం.